ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈ మకర రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులు కూడా శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో కొంచెము బియ్యము, పచ్చిశనగపప్పు, బెల్లము కలిపి పరమాన్నము అనేది చేయటం, అంటే సహజంగా క్షీరాన్నం అనేది చేస్తాం, పాలును బెల్లము బియ్యము కలిపి. ఇందులో విశేషం అంటే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసి నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి ఆ ప్రసాదాన్ని పంచటం వలన వీరికి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శనివారం నాడు మరి వీలైనంత వరకు కూడా నవగ్రహాలకి దర్శనం చేసుకోవటం, పంతొమ్మిది సార్లు ప్రదక్షిణాలు చేయటం, ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవటము, అక్కడ కాసేపు కూర్చొని ఏదైనా ఒక చక్కగా మౌనంగా ప్రశాంతంగా మంత్ర జపం ఏదైనా చేసుకోవటం, కనీసం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ ఆ మంత్రాన్ని చదివినా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసము వీరికి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది.